Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
విశ్వహిందూ పరిషత్ సేవా విభాగం ఆధ్వర్యంలో ప్రణవ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్ డి రామసుబ్బారెడ్డి గారి సహకారంతో ఈ రోజు అనగా పదమూడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుంచి ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కంటి వైద్య శిబిరానికి సుమారు నూట యాభై మంది వరకు ప్రజలు కంటి వైద్య పరీక్షలు చేయించుకున్నటకు రావడం జరిగింది. ఈ వైద్య శిబిరం నందు శుక్లము మరియు నీటి శుక్లము మరియు వయసు రీత్యా కంటి నరాల బలహీనత మరియు షుగర్ వ్యాధి వలన కంటి బలహీనత నిర్ధారణ వంటి పరీక్షలన్నీ నిర్వహించి ఇక్కడకు విచ్చేసిన వారికి అందరికీ డాక్టర్ గారు మందులు ఇవ్వడం జరిగింది. ఈ వైద్య శిబిరంను ప్రజలందరూ సద్వినియోగం చేసుకున్నందుకు విశ్వహిందూ పరిషత్ తరపున ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు విశ్వ హిందూ పరిషత్తులో ఉచిత ఆ, కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. ఈ రోజు ఈ వైద్య శిబిరంలో diabetic retinopathy, glaucoma, cataract surgery వీటి కోసము ప్ర- ప్రజలకు అందరికీ దాని గురించి ఆ, చికిత్స గురించి వి- విధానాలు తెలియజేయడము, ఆ, ఉచితంగా ప్రణవ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చికిత్సలు కూడా ఉచితంగా చేయబడింది. ఈరోజు ఇప్పటికంటే
సుమారుగా నూట యాభై మంది.
ఆ, నూరు నుంచి నూట యాభై మంది దాకా ఈరోజు ఈ వైద్య శిబిరం అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు.
జై శ్రీరామ్. నా పేరు చంద్రశేఖర్, విశ్వహిందూ పరిషత్ పట్టణాధ్యక్షుడిని. ఈరోజు విశ్వహిందూ పరిషత్ సేవా విభాగం ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. ఈ కంటి వైద్య శిబిరానికి సుమారు దాదాపుగా వంద నుంచి నూట యాభై మంది దాకా ఆ, ఈరోజు ట్రీట్మెంట్కి వచ్చినారు. విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నట్లో చేయాలని చెప్పని ఇంకా సంకల్పం ఉంది. ప్రతి నెల రెండవ ఆదివారము ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయబడుతుంది. ఒక్కొక్క నెల ఒక్కొక్క విభాగానికి సంబంధించిన వైద్య చికిత్సలు ఉంటాయి. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని విశ్వహిందూ పరిషత్ కార్యక్రమాలను ఉపయోగించుకోవాల్సిందిగా ప్రాధేయపడుతున్నాము. జై శ్రీరామ్.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.